సో జనరల్గా మానసిక ఒత్తిడిని ఒక లైఫ్ స్టైల్ డిజీజ్ కింద మనం కన్సిడర్ చేశాం కాబట్టి వీటిని తగ్గించే విధానం ఏంటని చూసుకుంటే ఆల్మోస్ట్ మన దినచర్యల్లో ప్రతి క్రమము సరిగ్గా చేస్తే ఈ మానసిక ఒత్తిడి తగ్గుద్దని చూపిస్తున్నారు. సో వీటిల్లో ముఖ్యంగా నిద్ర, ఎంతసేపు నిద్రపోతున్నాం అనేది పెద్ద క్రైటీరియా. తర్వాత ఎప్పుడు నిద్రపోతున్నాం అనేది కూడా క్రైటీరియా. ఎందుకు ఇక్కడ నిద్రకి, బ్రెయిన్ ఫంక్షనాలిటీకి, మానసిక ఒత్తిడికి ఈ మూడింటికి కనెక్షన్ ఉంది. తర్వాత ఈ నిద్రలో జరిగే ప్రక్రియల్లో బ్యాలెన్స్ ఆఫ్ హార్మోన్స్ అంటే స్ట్రెస్ హార్మోన్స్ అండ్ ఈ హ్యాపీ హార్మోన్స్, వీటి మధ్య బ్యాలెన్స్ అనేది జరగాలి. మరి ఈ హార్మోన్స్ అన్నీ ప్రాపర్గా పనిచేయాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి, మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలంటే బ్రెయిన్ రిలాక్సేషన్ రావాలి. ఎప్పుడైతే బ్రెయిన్కి రిలాక్సేషన్ వస్తుందో అప్పుడు మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. సో దీనికి మేజర్ సోర్స్ ఆఫ్ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనశ్శాంతితో నిద్రపోవడం. సో అది బిట్వీన్ 10 నుంచి మార్నింగ్ 6 వరకు పడుకుంటే శాస్త్రపరంగా గమనించింది ఏంటంటే ఆ మెయింటెనెన్స్ ఆఫ్ స్లీప్ ప్రాపర్గా జరిగినప్పుడు స్ట్రెస్ లెవెల్స్ అదుపులో వస్తున్నాయి. అలాగే వీటి రెఫరెన్స్గా కింద చూసుకుంటే మనకి డయాబెటీసు, బ్లడ్ ప్రెషరు ఈ రెండు అదుపులోకి వస్తున్నాయి. సో చాలామందికి అర్థం కాని పాయింట్, పర్టికులర్గా డయాబెటిక్ పీపుల్లో, సార్ నాకు ఉదయం లేగానే షుగర్ ఎక్కువ ఉంటుందంటున్నారు. వీళ్ళకి మనశ్శాంతి లేనందువల్ల, నిద్ర సరిగ్గా పట్టకపోవడం వల్ల high sugar values morning time గమనించడం జరుగుద్ది. తద్వారా ఏమవుతుందంటే ఈ HbA1c అనే మనం షుగర్ మానిటర్ ఏదైతే చేస్తామో అది కూడా పెరగడం, దాని కారణంగా అవయాల మీద పర్టికులర్గా డయాబెటిక్స్కి సంబంధించి మాట్లాడుతున్నప్పుడు brain, eye, liver, kidney, heart ఇవన్నీ ఎఫెక్ట్ అవుతాయి. కాబట్టి సింపుల్ టాస్క్ ఆఫ్ మానసిక ఒత్తిడిని తగ్గించుకుంటే ఈవెన్ షుగర్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ కూడా మనం నివారించే విధంగా ఈ ప్రక్రియ జరుగుద్ది. సో అందుకోసం న్యాచురల్ పద్ధతుల్లో మనం స్ట్రెస్ని తగ్గించుకున్నందువల్ల వేరే డిసీజెస్ are underlying process ఏదైతే ఉంటుందో దాన్ని మనం మితంగా ఉంచుకోవడం అనేది జరుగుద్ది. అలాగే చూస్తే ఈ మానసిక ఒత్తిడి కారణంగా మనకి విపరీతమైన స్ట్రెస్ ఉండేది హార్ట్ మీద. ఎప్పుడైతే మనము ఎక్కువ ఆలోచన పెట్టుకున్నామో, ఎప్పుడైతే తీవ్రమైన మానసిక క్షోభకు గురవుతున్నామో హార్ట్ మీద ఒత్తిడి పడి హార్ట్ ద్వారా వచ్చే ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే గుండె దడ, ఆయాసము, హార్ట్ ఫంక్షనింగ్ సరిగ్గా కాకపోవడం, ఇంకా లేటర్ స్టేజెస్లో హార్ట్ అటాక్ రావడం కూడా జరుగుద్ది. అలాగే ఇదే విధంగా బ్రెయిన్ మీద కూడా ఇదే కైండ్ ఆఫ్ ప్రభావం చూపిస్తూ బ్రెయిన్లో కాన్సన్ట్రేషన్ సరిగ్గా లేకపోవడము, క్యాలిక్యులేషన్ సరిగ్గా చేయలేకపోవడము, తర్వాత ఎస్టిమేషన్ అనేది సరిగ్గా చేయకపోవడము, వాళ్ళు చేసే దినచర్యలు ఏదైతే మనం చేస్తామో, సపోజ్ ఒక కంప్యూటర్ ఆపరేటింగ్ పర్సన్ ఉన్నాడు, అవి సరిగ్గా ఆపరేట్ చేయలేకపోవడము, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ మెమరీ లోపించడము, ఇలాంటివన్నీ కూడా బ్రెయిన్ మీద ఎఫెక్ట్స్ పడతాయి ఇలా మానసిక ఒత్తిడి వల్ల. అలాగే మీకు సర్ప్రైజింగ్ థింగ్ ఒకటి చెప్పాలి ఏంటంటే అజీర్ణం కూడా మానసిక ఒత్తిడికి సంబంధించింది. జీర్ణాశయం సరిగ్గా పనిచేయకపోవడము, పేగు కదలిక సరిగ్గా ఉండకపోవడము, జీర్ణాశయంలో జరగాల్సిన ప్రక్రియలు సరిగ్గా జరగకపోవడము, ఇవి కూడా మానసిక ఒత్తిడికి కనెక్షన్. అలాగే ఇంకా నాన్ స్పెసిఫిక్గా చూసుకుంటే కండరాల్లో నొప్పులు, విపరీతమైన మోకాళ్ళ నొప్పులు, నీరసము, చర్మము టోన్ పోవడము, ఇలాంటివన్నీ కూడా ఈ స్ట్రెస్కి ఈ బాడీ మీద ఉన్న ఇంపాక్ట్ అనేది తరచుగా సైంటిఫిక్ అనాలిసిస్ ద్వారా గమనించాం. సో వివిధ రకాలుగా పోల్చుకుంటే ఆల్మోస్ట్ ప్రతి అవయవం మీద మానసిక ఒత్తిడి వల్ల ప్రధానంగా బ్రెయిన్, హార్ట్ ఇటువంటి ఇంపార్టెంట్ ఆర్గన్స్ మీద వస్తుంది. కాబట్టి ఇదంతా మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. Stress లెవెల్స్ని ఎంత అదుపులో ఉంచుకుంటే అంత మంచిది.